హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మంచి హెయిర్ ప్యాక్ అయితే మీకు చూపిస్తానండి, ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. అలాగే పెసలతో upma ఎలా తయారు చేసుకోవాలి అన్నది కూడా చూపిస్తాను. దీనికి ఏంటి కాంబినేషన్ అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం హెయిర్ ప్యాక్ తయారు చేసుకున్నప్పుడు మనకి హెయిర్ పైకి రాసుకోవడంతో పాటు మనం ఇంటేక్ కూడా సరిగ్గా తీసుకోవాలండి. అంటే ఆహారం సరిగ్గా తీసుకోవాలి. దానికి పెసలు బాగా ఉపయోగపడతాయండి. అందరూ కూడాను పై పై నూనెలు రాసేసి మనకు జుట్టు ఊడిపోతుంది అలా అనుకుంటారు కదా. అలా కాకుండా ఆహారం డైట్ కూడా మనం ఎలా తీసుకోవాలి అన్నది వ్లాగ్లో షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే ఇంకా పూజ చేసుకుందామని ఇంకా పూజ గదిలోకి అయితే ఇంక ఇలా వచ్చేసానండి. ఈ రోజుకి ఇంకా పెరుమాళకి అలంకరణ, పూజ, ఇంకా దీపారాధన అన్నీ చేసుకుంటూ ఇంకా వంట అయితే చేసుకుందామని అనుకుంటున్నానండి. వంట బ్రేక్ఫాస్ట్ ఏంటి అని అనుకుంటున్నారా? వంట బ్రేక్ఫాస్ట్ ఇంతకుముందే నేను షేర్ చేశాను కదా, మన ఆహారం కూడా సరిగ్గా తీసుకోవాలి అని. దానికోసం ఇవాళ పెసలతో అయితే upma తయారు చేద్దాం అనుకుంటున్నాను. అంటే మేము పెసరను ఒక upma అంటాము, తాలింపు రొట్టె అంటాము, రకరకాలు. ఎందుకంటే మన ఆహారం సరిగ్గా తీసుకుంటేనేనండి మనకి డైట్లో అన్నీ మనకు కావాల్సినవి తీసుకుంటేనే, మనం రెగ్యులర్గా తీసుకుంటున్న డైట్లోనే ఇవి యాడ్ చేసుకుంటూ తీసుకుంటే మనకి హెయిర్ గ్రోత్కైనా సరే, మనకి ఊడిపోకుండా ఉండడానికి జుట్టు అయినా సరే మనకి బాగుంటుంది. అంటే మనం ఉన్నది కాపాడుకున్నా సరే బాగుంటుందని అనుకుంటూ ఉంటాం కదా. అలాగే ఈరోజు హెయిర్ ప్యాక్ ప్లస్ మనకి బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడెప్పుడు ఏమేమి తీసుకోవాలి, ఇలా ఎలాంటివి తీసుకోవాలి అన్నది నేను ఒక ఛాలెంజ్లా తీసుకుందాం అనుకుంటున్నానండి. మీరు చూస్తూనే ఉంటారు కదా నా వ్లాగ్స్లో, నాకు బాగా జుట్టు అయితే ఈ మధ్యన బాగా ఊడిపోతుందండి. దానికోసం ఏదైనా తయారు చేసుకుందామని అనుకుంటూ ఇదైతే నేను ఛాలెంజ్గా తీసుకుని అది మీకు షేర్ చేస్తున్నాను. అది ఎలా ఉపయోగపడుతుంది, దేని దేనికి ఉపయోగపడుతుంది, మనం ఉన్నది కాపాడుకున్నా సరే మనకు చాలు అనుకుంటాం కదా. అలాగే ఈరోజు ఇంకా డైట్ కూడా నేను దానికి తగ్గట్టు నట్స్ కానీ, ఇలా బ్రేక్ఫాస్ట్లో పెసలు యాడ్ చేసుకోవడం కానీ ఇది నేను తీసుకుందాం అనుకుంటే ఇందులో మీకు షేర్ చేస్తున్నాను. చాలామందికి పెసలు అంటే నువ్వు upma అంటే ఏ ఏదైనా కొంతమందికి తెలియదు కదా, అలాంటి వాళ్ళకి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా పెసలు ఉంటాయి కదా మనకి, ఇది ఎంత వేసుకుంటే అంత బియ్యం వేసుకుని ముందు ఆడించుకుని మనం పెట్టేసుకోవాలండి. అది పెసరను ఒక upma దాంతో తయారు చేసుకుంటూ ఉంటాము. ఇలా రెడీమేడే దొరికేస్తున్నాయండి మా ఊర్లో అయితే. ఇప్పుడు దీంతోనే నేను తయారు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు upma అయితే ఇప్పుడు upma తాలింపులోకి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఇంకా పొయ్యి వెలిగించుకుని ప్యాన్ తీసుకుని మనం నార్మల్గా ఉప్మాకి ఎలా తయారు చేసుకుంటామో అలాగే తీసుకుని పెట్టుకోవాలండి. కాకపోతే రవ upma అంత పల్చగా ఉండదు, ఇది నా గట్టిగా ఉంటుంది. ఒకటికి రెండు అంటే మనం ఎంతైతే నూకేస్తున్నామో రెండు అయితే వాటర్ వేసుకుని ఇది మేము చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ అది వేసుకుంటున్నాను.
ఈ ఆయిల్ కాగాక మనం వేడెక్కాక ఎలా తాలింపు వేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అన్నది ఇందులో మీకు షేర్ చేస్తాను. అండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హెయిర్ ప్యాక్ అనగానే ఇప్పుడు హెయిర్ కేర్ ఛాలెంజ్ మనం ఎలా తీసుకోవాలి, మనం ఉన్నదైనా కాపాడుకోవాలి ఎలాగా అన్నది, మన డైట్లో ఎలా ఫాలో అవ్వాలి అన్నది ఇప్పుడు రెసిపీలోకి అయితే నేను వెళ్ళిపోతున్నానండి. ఫస్ట్ అయితే నూనె కాగగానే మనం పోపు గింజలు అయితే ఫస్ట్ వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇలా నూనె కాగగానే మనం వేసేసుకోవడమే. ఇలా పోపు సామాన్లు కొంచెం మన నూనెలో ఏగనిచ్చేసాక మనం ఆల్రెడీ పెట్టుకున్న నేను పెట్టుకున్నానండి పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ కడిగి పెట్టుకుని కోసుకుని పెట్టుకున్నాను. ఇందులో అల్లం మనం ముందే దంచుకుని ఉంచుకోవాలండి. పచ్చివాసన పోయినంత వరకు మనం అల్లం కూడా మనం వేగించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే పోపు గింజలు వేగిపోయాయి కదండి. ఇంకా నేను రెడీగా పెట్టుకున్న పచ్చిమిరపకాయలైనా సరే అల్లం అయినా సరే అన్నీ దంచుకుని ఉంచుకున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే మామూలుగా ముక్కలు చిన్న ముక్కలు కోసి వేసాను. అల్లం దంచుకుని ఉంచుకున్నది ఇప్పుడు యాడ్ చేస్తాను. ఇలాగ పచ్చివాసన పోయేటట్టు అల్లం వేగించుకుంటే ఉప్మాలో మనకి పచ్చివాసన ఉండకుండా ఉంటుంది. ఇలా నేను కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇంకా తాలింపు వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, మనం పై పై నూనె రాయడం కాదు, మనం కూడా దానికి తగ్గట్టే ఇలా డైట్ తీసుకోవాలండి. ఎప్పుడు ఉప్మాలు, ఉప్పిండ్లు అంటే ఏది ప్రోటీన్ లేకుండా ఉన్నది కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా పెసలతో తీసుకుంటే మనకు మంచిదండి. ఇప్పుడు నేను ఒక కప్ ఒకటిన్నర కప్పు అయితే నూక తీసుకుంటున్నాను. దానికి మూడు కప్పులు వాటర్ వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని ఇంకా మరగబెట్టేసుకుంటున్నానండి. ఇలా మరుగుతున్న టైంలో మనం నూక మనం ఏదైతే నూక తీసుకున్నామో అది వేసేసుకోవాలి. నేను మనం ఏ డొక్కుతో అయితే మనం కొలుచుకుంటున్నామో ఆ డొక్కుతోనే మనకి వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మూడు అయితే నేను వేసుకున్నాను. నేను ఈ డొక్కుతో నేను ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నాను ఉప్మా కోసం అయితే. అదే డొక్కుతో మనం మూడు అంటే మూడు గ్లాసులు వాటర్ అనుకోండి. ఇప్పుడు మనం గ్లాసు నూక తీసుకుంటే దానికి రెండు గ్లాసులు వాటర్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా నూక అది ఇలా తాలింపు అయిపోయింది కదండి. ఇది మనం ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉంచేసుకోవడమే. ఇది ఉడికే లోపల మనం మీకు చెప్తానన్నాను కదా, హెయిర్ ప్యాక్ అయితే చెప్తానన్నాను. హెయిర్ ప్యాక్ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు సింపుల్ హెయిర్ ప్యాక్ చూపిస్తాను. మీకు తెలుసు కదండి, మా ఇంట్లో మందారం చెట్టు ఉంటుంది బయట అయితే. దానికి మందారం పువ్వులైనా సరే మందారం ఆకులైనా సరే బెస్ట్ అండి హెయిర్ కేర్ కోసం. అది తెంపుదామని ఉద్దేశంతో ఇంక నేను బయటకైతే అయితే వచ్చానండి. ఈ మధ్యన సన్నజాజి మొక్క కూడా వేసామండి, అది పెరుగుతుంది. అది ఇప్పుడైతే ఒక్క మొగ్గ వచ్చిందండి. ఎండాకాలంలో చాలా బాగా అనిపించింది. ఇలా మొగ్గ చూసేసరికి, అంటే ఎండాకాలంలో ఎక్కువ పూస్తూ ఉంటాయండి సన్నజాజులు అనేసరికి. ఒక మొగ్గ అయితే వచ్చింది. ఇప్పుడు నేను మందారం ఆకులు అయితే తెంపేసుకున్నాను. చూసారు కదండి, సన్నజాజి తీగ కడితే అలా పా పాకుతూ వస్తుంది, అందరికీ తెలిసే ఉంటుంది. మా ఇంట్లో ఇంతకుముందు పెద్ద చెట్టే ఉండేదండి, కాకపోతే అది కొంచెం ఈ మధ్యన ఆకులన్నీ రాలిపోయి పోయిందండి. అదైతే ఇప్పుడు మళ్ళీ చిన్న మొక్క వేస్తే ఇలా పాకుతూ వస్తుందండి. ఇంకా నేను చెప్తున్నాను కదా, మందారం ఆకులైతే ఇంకా తెంపుకుంటున్నాను. మన ఇంట్లో బెస్ట్ బెస్ట్ రెమెడీ ఏంటి అంటే మందారం ఆకులైనా సరే పువ్వులైనా సరే ఏదున్నా మనం వదలకూడదండి. రోజు తప్పించి రోజు కానీ వారానికి రెండు రోజులు కానీ ఇలా ప్యాక్ అప్లై చేసుకుంటే మనకు చాలా బాగుంటుందండి. ఇంకా మందారం ఆకులైతే నాకు కావలసినంత అయితే తెంపుకున్నాను. దీన్ని మనం ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. మందారం ఆకులు చాలా మాయిశ్చరైజర్ ఉంటుందండి. తర్వాత మనకి జుట్టుకు కావాల్సినవి అన్నీ కూడాను సరిగ్గా ఉంటాయి అందులో. ఇలా మన ఎండాకాలంలో ఇలా మనం ప్యాక్ పెట్టుకుంటే దానికి మనకు ఒంటికి చలవ కూడానండి. మందారం మనకి చలవ చేస్తుంది. ఇలా శీతాకాలంలో కన్నా ఎండాకాలంలో హెయిర్ కేర్కి చాలా సులువు అనిపిస్తూ ఉంటుంది. మనం త ఎండలో ఎళ్ళు వస్తుంటాం, మనం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాము, చాలా బాధలు వస్తూ ఉంటాయి కదండి. ఎండాకాలంలో స్వెట్గా ఉంటుంది అంటాము, స్ట్రెస్ ఎక్కువ, తలనొప్పిగా ఉంటుంది అంటాము. అలాంటివన్నీ కూడా మందారం ఆకుల్లో మనకి దాన్ని గుణం చేసే ఇది ఉంటుందండి. అంటే డాండ్రఫ్ అయినా సరే, హెయిర్ ఊడిపోవడం అయినా సరే, మళ్ళీ తిరిగి పెరగాలన్నా సరే మందారాన్ని మించింది ఉండదు అనిపిస్తూ ఉంటుంది. అది ఇప్పుడైతే నేను మెంతులు పెరుగు నానపెట్టుకుంటున్నానండి. మెంతులు పెరుగులో నానపెట్టుకుని మనం ఉంచుకోవాలి. మనం ఎప్పుడైతే హెయిర్ ప్యాక్ తయారు చేసుకుంటున్నాము అన్న మూడు గంటల ముందు కానీ నాలుగు గంటలు లేకపోతే రాత్రే మనం నానపెట్టుకోవడం కానీ చేసుకుంటే మంచిది. పెరుగు కూడా చాలా మంచిదండి. ఇందులో హ్యా యాంటీ ఫంగల్ ఉంటే ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే మనకి ఏదైనా సరే స్కాల్ప్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే, ఏదైనా మనకి మాయిశ్చరైజర్ తక్కువ అంటే ఒక్కొక్కరికి డ్రై అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడాను పెరుగు చాలా బాగా ఉపయోగపడుతుంది డాండ్రఫ్కైనా సరే. ఇప్పుడు మెంతులు పెరుగు ఇలా నానపెట్టేసుకొని మందారం ఆకులు కూడా మనం తెంపుకుని ఆల్రెడీ పెట్టుకున్నాం కదా. దీంట్లో ఇంకా ఏం మిక్స్ చేసుకోవాలి, ఎలా మిక్స్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు పెరుగులో మనం ఈ మెంతులు పెరుగు ఇలా నానపెట్టుకొని ఉంచేసుకోవాలి. చెప్తున్నాను కదా, మనకి మెంతుల్లో కూడా చాలా గుణాలు ఉంటాయండి. యాంటీ బ్యాక్టీరియల్ అంటే మనకి ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మనం డస్ట్కి గురవుతూ ఉంటాము, బయట పొల్యూషన్కి గురవుతూ ఉంటాము. మన స్కాల్ప్లో అవన్నీ పడి మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకోకుండా అలా ఉండడంతో మనకి అది హెయిర్ లాస్కి ఇది అవుతా అవుతుందండి, కారణం అవుతుంది. ఇప్పుడైతే నాకు మెంతులు పెరుగు అయితే నానిపోయింది. ఇంకా శుభ్రంగా మందారం ఆకులు కూడా నేను కడిగేసుకుని పెట్టుకున్నాను. మెంతులు పెరుగు ఇలా గ్రైండర్ జార్లోకి వేసేసుకుంటున్నానండి. ఇది మీకు ఎంత కావాలంటే అంత మనం నానపెట్టుకోవచ్చు. అంటే మీ హెయిర్కి ఎంత అయితే సరిపోతుందో అంత నానపెట్టుకోవచ్చు. ఇది మొత్తం హెయిర్ అంతా అప్లై చేయాలని లేదండి, మొత్తం మనకి పైన స్కాల్ప్కి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మందారం ఆకులు కూడా నేను తీసేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక గుప్పుడు కరివేపాకు కూడా ఆల్రెడీ కరిగి కడిగి పెట్టుకున్నాను, అది కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కరివేపాకు మీకు తెలుసు కదా, చాలా మంచి ప్రాపర్టీస్ ఉంటాయండి. కరివేపాకులో కూడా మనకి కెరటిన్ అన్న ఇది దొరుకుతుందండి. మనకి హెయిర్కి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అందులో ఉంటాయి.
కరివేపాకు నార్మల్గా కషాయం కింద తీసుకుని తాగినా కూడా పర్వాలేదు. ఇప్పుడు వీటన్నిటిని మనం మెత్తని పేస్ట్లా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకున్నాక మనకి ఎలా ఉంటుంది ఏంటి అన్నది, మనం ఎలా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అన్నది దీన్ని మన కన్సిస్టెన్సీ మనం చూసుకుని, ఇప్పుడు నేనైతే కొంచెం కూడా వాటర్ వేయలేదు. ఫస్ట్ అయితే కొంచెం అలాగే ఉన్న పెరుగు సరిపోతుందని రుబ్బేసాను. కాకపోతే ఒక్క రెండు చుక్కలు అయితే వాటర్ వేసి మెత్తని పేస్ట్లా మనం తయారు చేసుకోవాలి. అంటే మనకి జుట్టుకు పట్టినంత పేస్ట్లా మనం తయారు చేసుకోవాలి. చూసారు కదండి, నాకు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను ఇప్పుడు. దీన్ని మనం వారానికి మూడు సార్లు కానీ వారానికి రెండు సార్లు కానీ మనం అప్లై చేసుకుని నార్మల్గా మనం ఎలా అయితే ఒక గంట అరగంట పైనే ఉంచుకుని ఎలా నార్మల్ హెయిర్ వాష్ చేసుకుంటామో అలా చేసేసుకోవచ్చు. మనం ఆయిల్స్ అయ్యి అప్లై చేసినప్పుడు అప్పటికప్పుడు జిడ్డుగా అనిపిస్తూ ఉంటుంది, తర్వాత మనకి డ్రై అయిపోతూ ఉంటుంది. ఎండాకాలంలో ఆయిల్ అప్లై చేసినా సరే మనకి ఎక్కువ జిడ్డు జిడ్డుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి స్ట్రెస్ రిలీఫ్కైనా సరే ఈ హెయిర్ ప్యాక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక బ్రష్ సహాయంతో ఇలా మనం పూర్తిగా ఆ హెయిర్ అంతా అప్లై చేసేసుకోవాలండి. మనం బ్రష్తో కానీ మనం చేత్తోనే కానీ అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గర ఇలాంటి బ్రష్ ఉంటే మాత్రం అలా అప్లై చేసుకోండి. మొత్తం పాయలు పాయలుగా మనం తీసుకుని ఇలా ఫుల్గా మనం హెయిర్ అంతా అప్లై చేసేసుకొని మనం గంట పోయాక అరగంట పోయాక మనం హెయిర్ వాష్ చేసేసుకోవడమేనండి. నార్మల్ వాటర్తో మనం చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం గోరువెచ్చని నీళ్ళతో మనం ఇలా హెయిర్ వాష్ చేసేసుకుంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. అందులోనూ నార్మల్ షాంపూతో ఎక్కువ హార్డ్ కెమికల్స్ ఉన్న షాంపూతో వాడకపోతేనే మంచిదండి. బిఫోర్ ఆఫ్టర్ పిక్స్ అయితే నేను పెడుతున్నాను. సేమ్ ఇలాగే మీకు జుట్టు అయితే మాకు సాఫ్ట్గా సిల్కీగా కూడా ఉంటుంది. నేను ఇలాంటి హెయిర్ కేర్ ఛాలెంజ్ కోసమే ఇప్పుడు ఇది ప్రయత్నిస్తున్నానండి. మరి ఎంతవరకు మీరు ఎలా ప్రయత్నిస్తారు అన్నది నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మన హెయిర్ ప్యాక్ తయారు చేసుకునే లోపల ఉప్మా తయారైపోయింది. ఇలాంటి ఉప్మాలు అంటే మనం పెసలతో ఉన్న గ్రీన్ వెజిటేబుల్స్ అయినా సరే, గ్రీన్ కలర్ గ్రామ్స్ అయినా సరే, అంటే మనకి ప పప్పులు ధాన్యాలు ఇవన్నీ అనుకుంటాం కదా, మిల్లెట్స్, అలా కూడాను మనం హెయిర్కి ఉపయోగపడేవి ఇందులో ఉంటాయండి. ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ చూసి చెప్తానండి ఎలా వచ్చిందన్నది. చాలామంది రవ ఉప్మాతోనే చేసుకుంటూ ఉంటారు, రవతోనే, రవ నూకతోనే. కానీ ఇలా కొంతమంది అంటే మా మా సైడ్ ఎక్కువ ఇలా చేసుకుంటూ ఉంటామండి. అందుకే ఇది షేర్ చేశాను. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఇది చేసుకుంటారనే ఉద్దేశంతో చేశాను. ఎందుకంటే చాలామంది అనుకుంటారు ఇందులో స్పెషల్ ఏముందండి ఏంటి అనుకుంటారు కదా, అలా కాదు. ఇది మనకి హెయిర్కైనా మంచిది, మన విటమిన్స్ మినరల్స్ అన్నీ కూడాను ఈ గ్రీన్ గ్రామ్లో ఉంటుందండి, పెసల్లో ఉంటుంది. నిజంగా సూపర్గా ఉందండి, బాగా కుదిరింది. మీతో కబుర్లు ఆడుకుంటూనే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ఇవాళ వీడియో అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా ఈ రెసిపీ ఎలా ఉన్నదని మీ లైక్ ద్వారా తెలియజేయండి, మీ కమెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.